చేగుంట రక్షక బట నిలయంలో రెపరెపలాడిన త్రివర్ణ జెండా ఎగరవేసిన ఎస్ఐ బాలరాజు. మెదక్ జిల్లా చేగుంట రక్షక బట నిలయంలో ఈరోజు ఎస్ఐ బాలరాజు త్రివర్ణ జెండాను ఎగరవేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితమే ఈ స్వాతంత్ర్య దినోత్సవం. అలాంటి మహనీయుల అడుగుజాడల్లో నడవాలని, అదే స్ఫూర్తితో పనిచేసే ప్రజల శాంతి భద్రతలను, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను అందించాలని కోరుతున్నాను. మన సేవలు మరింత ప్రజలకు దగ్గరయ్యేలా చేరాలని చెప్పారు. ఆశిస్తూ ఇప్పటి వరకు ఎలా పనిచేశామో అదేవిధంగా ఇంకా మెరుగైన సేవలు అందించాలని మన స్టాఫ్ అందరికీ మరియు ప్రజలందరికీ 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు. కార్యక్రమంలో ASI Rambabu, Ravinder, head constable Satyam, పీసీలు రమేష్, విఠల్, మహేష్ యాదవ్, ఎండి షరీఫ్, ప్రసాద్ గౌడ్, గట్టేష్, వెంకటేష్, రాజు, నాయుడు, రమేష్, లక్ష్మీపతి, మహేష్ గౌడ్, ఉమర్, పీసీ మౌనిక, శ్వేత మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు. DRUSHYAM NEWS journalist Raju, Reddipalli.
రెండు సార్లకి జై జై జై. మూడు సార్లు.
తప్పు మాట్లాడి. Thank you sir.
ఇది మనకి స్పీచ్ అయితే ఎందరో స్వతంత్ర మనమందరం అదే స్ఫూర్తితో పనిచేసి ప్రజల శాంతి భద్రత, ప్రాథమిక హక్కులను, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను అందించడంలో కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. మన సేవలు మరింత ప్రజలకు దగ్గరగా చేరాలని చెప్పి ఆశిస్తూ, ఇప్పటిదాకా ఎట్లా పనిచేసినామో ఇంకా మెరుగైన సేవలు అందించాలని కోరుకుంటున్నాను. మరొకసారి మన స్టాఫ్ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాతో పనిచేసిన మిత్రులందరికీ, నా స్టాఫ్ సిబ్బందికి అందరికీ కూడా మీకు అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సార్ గారు చెప్పినట్టు ఎందరో మహాపురుషుల యొక్క త్యాగఫలమే మనకి ఈరోజు స్వాతంత్రం సిద్ధించింది. ఆ స్వాతంత్రం సిద్ధించినందుకే మనం ఇంత స్వేచ్ఛగా మనకు తగినట్టు మనం బతకగలుగుతున్నాము. మనము రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ ఆఫీసర్ చెప్పిన విధులు నిర్వర్తించి మంచిగా డ్యూటీ చేసి పేరు తెచ్చుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. మరియు సార్ చెప్పిన విధంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన పనులు మనం చేసుకుంటూ పోతే ఆగేది ఏది ఆగదు. మన పనులు మనం చేయనప్పుడే అన్నీ కూడా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఇంకోటి, ఎంతో మహా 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 వ్యక్తులు కూడా ఈ దేశానికి స్వతంత్రం గురించి పోరాడారు. కావున వాళ్ళ ఆశయాలను మనం గౌరవిస్తూ మన విధులను మనం కరెక్ట్గా చేయాలని, వాళ్ళ త్యాగాలను మనం గుర్తుంచుకొని మనస్ఫూర్తిగా డ్యూటీ చేయాలని ఆశిస్తున్నాం. రైటా? సంతోషం.